మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
లుక్ అండి, డెలివరీ తర్వాత బాగా అరౌండ్ 3 మంత్స్ బాగా జుట్టు ఊడిపోతుంది. బట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ ఊడిపోయిన జుట్టు మళ్ళీ వస్తుంది. ప్రెగ్నెన్సీలో జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది. బాగా చాలామందికి ఒత్తుగా వచ్చింది జుట్టు, ప్రెగ్నెన్సీలో జుట్టు చాలా బాగుంది అంటారు. That is true, because ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు స్త్రీలలో ఉండే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండు హార్మోన్స్ మూలంగా స్కిన్ బాగుంటుంది, స్కిన్ మెరుస్తూ ఉంటుంది, నిగనిగలాడుతూ ఉంటుంది, జుట్టు ఒత్తుగా ఉంటుంది. Because మనలో హార్మోన్స్ చాలా ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో. సో ప్రెగ్నెన్సీ టైంలో యూజువలీ లేడీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారు because of the extra hormone. Baby పుట్టిన తర్వాత ఈ హార్మోన్ లెవెల్స్ పడిపోతాయి. ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీ ఎండ్ అయింది, హార్మోన్ లెవెల్స్ నార్మల్కి వచ్చేసినాయి. బట్ మన జుట్టుకు ఒక వయసు ఉంటుంది, జుట్టుకి గోర్లకి వీటన్నిటికీ ఒక వయసు ఉంటుంది. జుట్టు వయస్సు 120 days, 3 months. So మన తలపైన ఆర్ బాడీ పైన ఎక్కడైనా జుట్టు ఉన్నప్పుడు అది ఒకసారి మొలిస్తే అది 3 నెలలు ఉంటుంది మన శరీరం పైన. 3 నెలల తర్వాత రాలిపోతుంది. రాలిపోయిన జుట్టు ప్లేస్లో కొత్త వెంట్రుక వస్తుంది. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఎండ్ అయిపోయింది. ఎండ్ అయితే ఇవాళ డెలివరీ అయితే ఇవాళే మీ జుట్టు అంతా ఊడిపోదు, because already ఉన్న జుట్టు ఒక 120 రోజులు ఉంటుంది. సో అది ఊడిపోయిన తర్వాత కొత్తది రావాలి. సో ఇప్పుడు డెలివరీ అప్పుడు మీకున్న జుట్టు ఎప్పుడొకప్పుడు వితిన్ 3 మంత్స్ దాని లైఫ్ అయిపోయినప్పుడు అది రాలిపోతుంది. బట్ కొత్తది రావాలి అంటే మీలో ఇంతకు ముందు ఉన్నంత హార్మోన్ ఇప్పుడు లేదు కదా. ప్రెగ్నెన్సీలో ఎక్కడో పీక్స్లో ఉంది హార్మోన్, జుట్టు బాగా ఒత్తుగా వచ్చింది, బేబీ పుట్టింది, హార్మోన్ లెవెల్స్ నార్మల్కి వచ్చినాయి. ఇప్పుడు ఉన్న జుట్టు ఊడిపోయాక కొత్తది ఎక్కడి నుంచి వస్తుంది హార్మోన్ లేకుండా? సో మళ్ళీ మీ ప్రీ ప్రెగ్నెన్సీ జుట్టు లెవెల్కి వెళ్ళిపోతారు. సో ప్రెగ్నెన్సీ ఎండ్ అయిపోయిన తర్వాత సడన్గా బోల్డ్ అంత జుట్టు ఊడిపోతుంది, పలచబడిపోయింది అంటే మళ్ళీ మీరు ప్రీ ప్రెగ్నెన్సీ లెవెల్కి వెళ్తున్నట్టు దాని అర్థము. This is normal, this is physiological. So అది నాకు రాలకూడదు, నాకున్న ప్రెగ్నెన్సీలో వచ్చిన ఒత్తు జుట్టు అలాగే ఉండిపోవాలి అంటే అది కుదరదు, అది అయ్యే పని కాదు. ఇది అందరికీ ఇలాగే జరుగుతుంది అండ్ ఇది మనం యాక్సెప్ట్ చేయాలి. సో ప్రెగ్నెన్సీ మూలంగా ఒక 10 నుంచి 12 కిలోల బరువు పెరగడం సహజం.
సో బేబీ పుట్టినప్పుడు బేబీ బరువు, తర్వాత బేబీతో పాటు వచ్చేసే ఉమ్మ నీరు, ప్లసెంటా అన్నీ కలిపి ఒక 5-6 కిలోలు ఉంటాయి. సో ఇంకొక 5-6 కిలోలు మన బరువు. సో కొవ్వు అనుకోండి, పోనీ ఎక్స్ట్రా వాటర్ రిటెన్షన్ అనుకోండి, ఏదో ఒక రకంగా 5-6 కిలోల బరువు బేబీ తీసేస్తుంది, ఇంకొక 5-6 కిలోల బరువు మనం తగ్గేది ఉంటుంది. అండ్ we expect ఎవరైనా డెలివరీ తర్వాత బ్రెస్ట్ ఫీడ్ చేస్తారు అన్న ఎక్స్పెక్టేషన్ మాకుంటుంది. బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో చాలా క్యాలరీలు ఖర్చు అయిపోతాయి. సో ఆ మిల్క్లో బోల్డ్ అన్ని క్యాలరీస్ వెళ్ళిపోతూ ఉంటాయి మీ బాడీలోకి. ఆ క్యాలరీస్ కోసం మీ బాడీ సహజంగా కొవ్వును కరిగించేస్తుంది. సో మీరు బేబీ పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీకి ముందు ఏ వెయిట్ ఉన్నానో ఆ వెయిట్కి నేను వెళ్ళిపోవాలి అంటే, వన్, మీరు ప్రెగ్నెన్సీలో మరీ ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అయ్యి ఉండకూడదు. 10 to 12 is okay. మీరు 25 కిలోలు పెరిగారనుకోండి, అనవసరంగా 15 కిలోలు ఎక్కువ పెరిగినట్టే. సో ఆబ్వియస్లీ అది తగ్గడం మీకు డిఫికల్ట్ అవుతుంది. అండ్ బ్రెస్ట్ ఫీడ్ చేయట్లేదు అనుకోండి, దాని క్యాలరీలు ఖర్చు అవడం తగ్గిపోతుంది. అండ్ ఎవరైనా బేబీ పుట్టిన తర్వాత ఒక చిన్న బేబీని చూసుకుంటూ రెస్ట్ ఎక్కువ తీసుకుంటారు, ఇంట్లో పనులు అవి పెద్దగా చెయ్యరు. అండ్ మీరు బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నారు అని అవసరం కన్నా ఎక్కువ తినేస్తున్నారు అనుకోండి, బ్రెస్ట్ ఫీడింగ్ కదా తిను తిను అని ఇంట్లో పెడుతున్నారు, మీరు తినేస్తున్నారు అనుకోండి, మీకు క్యాలరీలు ఖర్చు అయ్యే ఛాన్స్ ఎక్కువ రాదు. సో మీరు ప్రీ ప్రెగ్నెన్సీ వెయిట్కి రీచ్ అయిపోవాలి అంటే, వన్, ప్రెగ్నెన్సీలో ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా చూసుకోవాలి, ఓవర్ ఈటింగ్ తగ్గించాలి, ఎక్సర్సైజెస్ చేస్తూ తిన్నది కరిగిస్తూ ఉండాలి. 2, breast feeding is very good for weight loss. బేబీకి మంచిది కరెక్టే, బట్ మీకు కూడా breast feeding is extremely good for your own health. Cancers తగ్గుతాయి, బాడీ వెయిట్ కూడా తొందరగా తగ్గిపోతుంది. 3, బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుని, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుని మీ బ్రెస్ట్ మిల్క్ రిచ్గా ఉండేలాగా చూసుకోవాలి. మీరు కానీ బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో ఐరన్ కానీ కాల్షియం కానీ వేసుకోవట్లేదు అంటే మీ బేబీకి, మీ పాలు తాగే మీ బేబీకి ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో సెన్సిబుల్గా తినాలి, ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, బట్ ఓవర్ ఈటింగ్ అనేది తగ్గించాలి. సో ప్రీ ప్రెగ్నెన్సీ వెయిట్కి రీచ్ అవ్వడం is not impossible. ఎంతోమంది ఫిల్మ్ యాక్టర్స్ని చూస్తున్నాము, వాళ్ళు బేబీని తీసుకుని ఇంటికి వెళ్తున్నప్పుడు అసలు వీళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారా నిజంగా, అలా బాడీ కనిపించట్లేదు అనుకుంటాము. సో that can happen. కాన్షియస్గా మనము చాలా తక్కువ క్వాంటిటీస్ తింటూ ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తూ సరిపడా తింటే ఈ ఎక్స్ట్రా వెయిట్ గెయిన్ అనేది దాన్ని కరిగించడం అంత కష్టం అవ్వకూడదు.